హలో అండి, హాయ్ అందరికీ. ఆడవాళ్ళకి కష్టాలు ఎక్కువనా మగవాళ్ళకి కష్టాలు ఎక్కువనా చూద్దాము. మీరు మాత్రం కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఒక చాలా పెద్ద బిజినెస్ మ్యాన్ అంట తను. తను ఏం చేస్తాడంటే ఒక సామాన్యమైన ఆడపిల్లని పెళ్లి చేసుకుంటాడంట. పల్లెటూరు అమ్మాయిని, సామాన్యమైన అసలు ఏమంటే ఏం లేకుండా ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడు తన. అట్లా నేను నాకు ఇంత ఉంది కదా, నేను ఏం లేని అమ్మాయిని పెళ్లి చేసుకోవాలా అన్నట్టుగా తను ఆలోచించుకొని చేసుకుంటాడట. చేసుకున్న తర్వాతకి ఇక అమ్మాయి ఎటు ఫంక్షన్లో పోదామన్నా, ఎటు పార్క్లోకి పోదామన్నా, ఎటు పోదామన్నా అమ్మాయి తన వెంబడి పోవట్లేదట. రా ఒకసారి ఇక్కడ ఫంక్షన్ ఉంది, మనం అందరం మా ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేసేద్దాం రా అంటే, అమ్మో నేను రాను, ఆ ఎక్కడికి రాను, నేను ఇంట్లోనే ఉంటా అంటదంట. తనకి కోపం వచ్చి కొంచెం డిస్టర్బెన్స్ అవుతారట. ఈమెను ఏంది నేను అనవసరంగా చేసుకున్నాని, ఈ సిటీలో పెరిగిన పిల్లల కంటే పల్లెటూరు అమ్మాయి మంచిది అన్నట్టుగా చేసుకున్నా కదా, ఏంది ఈ అమ్మాయి ఇట్లా చేస్తుంది అన్నట్టుగా కొంచెం చిరాకు చిదరింపులు పడతారంట. పడ్డానికి తను ఒకడే అన్ని ఫంక్షన్లకు కానీ టూర్లకు కానీ అటు ఇటు వెళ్ళొస్తారట. వెళ్ళొచ్చిన తర్వాతకి ఒకరోజు ఏమైందంటే ఇంపార్టెంట్ పెళ్ళి వస్తాడు. చాలా అంటే చాలా ముఖ్యమైన పెళ్ళి. ఆ ముఖ్యమైన పెళ్ళి వస్తే అమ్మాయి ఏమంటుందంటే, వాళ్ళు కూడా మన పెళ్ళికి వచ్చారు కదండి, మనం తప్పకుండా తప్పని పరిస్థితిలో పోవాలి, మనం ఇద్దరం పోదామని అన్నదట. అంటే సరే అన్నట్టుగా ఆ భర్త ఒప్పుకున్నాడట. బాగానే అన్నది, ఏంటంటే పెళ్ళికి పోదాం అన్నట్టుగా తను ఒప్పేసుకొని ఇద్దరు పెళ్ళికి పోతారంట. పెళ్ళి పోయిన తర్వాతకి అక్కడ పోయినాక అక్కడ డెకరేషన్ చేసి ఫంక్షన్ అలా తను ఉంటాడు కదా, సార్ మీరేంటి ఇక్కడ పల్లెటూరు ఇక్కడికి వచ్చి ఏంటి సార్ మీరు పెళ్ళి కంటే, ఇక్కడ నా వైఫ్ వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు అందుకోసం నేను పెళ్ళికి వచ్చినా అని చెప్తారంట. చెప్పిన తర్వాతకి సార్ ఇక్కడ పల్లెటూరులో అక్కడ పెద్ద అక్కడ ఉంది కదా లోయ అడవి లాంటిది, అక్కడ చుట్టుపక్కల ప్రదేశాలు బాగా ఉంటాయి, అందరు టూరిస్టులు వచ్చి చూస్తారు, గుంపులు గుంపులుగా వచ్చి అక్కడ చూస్తారు, సార్ మీరు కూడా ఇంత దూరం వచ్చినారు కదా ఎట్లాగో మీరు కూడా వెళ్ళి చూడండి అంటారంట. అంటే సరే సరే చూద్దాం అన్నట్టుగా చీకట్లోనే బయలుదేరుతారట. అయితే సార్ ఇప్పుడు వద్దు పొద్దున వెళ్దురు కానీ అంటే, ఏ ఊకో అయ్యా నువ్వు చెప్పినావు కానీ నేను పెద్ద ధైర్యవంతుని, నువ్వు నాకేంటి చెప్పేది అన్నట్టుగా ఆయన అదరగొట్టేసి తను అక్కడ చీకట్లో అయినా సరే అక్కడ ప్రదేశాన్ని చూసొద్దామని సాయంత్రం పూట బయలుదేరిండంట. సాయంత్రం పూట బయలుదేరి చూస్తారు కానీ అక్కడ కొంచెం చీకటి చీకటి అవుతుందట. ఈలోపు అక్కడ కరెంటు ట్రాన్స్ఫారం పేలినట్టు అయ్యి కరెంటు పోయిందట. కరెంటు పోయేసరికి మొత్తం చీకటి అయిపోయిందట. అక్కడ కొంచెం ఊరికి కొంచెమే దూరం ఉందన్నమాట, చాలా దూరం కాదు. ఇక కరెంటు పోయేసరికి ఫుల్గా మొత్తం చీకటి అయిపోయి తనకి ఏం కనబడదట. ఏం కనబడకపోయేసరికి కొంచెం సౌండ్ అది ఒకలాగా వస్తుందట. ఇక మొత్తమే చీకటి అయిపోయిందట. ఇక ఆ సౌండ్కి ఆ చీకటి ఉండేదానికి తను చాలా భయపడతాడంట. ఎటు చూసినా ఏం కనబడదట. కనబడపోయేసరికి ఈమె భర్త ఎటు పోయేది ఎటు ఉండేది తను గమనిస్తుంది అనమాట. హో తను అటు పోయిండు కదా అన్నట్టుగా తను టార్చ్ లైట్ పట్టుకొని చిన్నగా బయలుదేరిందట. బయలుదేరేసరికి ఆ టార్చ్ లైట్ పట్టుకొని పోయి భర్త దగ్గర పోయి చిన్నగా కట్ట పట్టుకొని పోయిందట టార్చ్ లైట్ పట్టుకొని. తను అసలు ఆశ్చర్యపోయిందంట, ఏంది నువ్వు అసలు ఇంత చీకట్ల, నాకే ఇంత చీకట్ల కరెంటు లేదు, అంత పిట పిట్టల సౌండు, అది జంతువుల సౌండ్ అది ఇది వస్తుంది, నాకే భయం అవుతుంది, నువ్వెట్లు వచ్చినావు ఇంత దూరం ఇంత చీకట్ల, అసలు ఏంది అసలు నీ స్టోరీ ఏంది, నీకు వెనక బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉందా, ఇంత చీకట్ల నేనే ఇంతగానో భయపడతా అంటే నువ్వెట్లా వచ్చినావు అని అన్నాడంట. మీరు ముందు ఇంటికి రండి అని తీసుకొని పోయిందట. తీసుకొని పోయిన తర్వాతకి మాకే కష్టాలు ఉంటాయి, మాకే ధైర్యం ఉంటుంది, నువ్వేంది ఇంత చీకట్లో వచ్చినావు అన్నట్టుగా మళ్ళీ ఇంటికి పోయినాక ఇక మొత్తం ఆమెని అడుగుతాడట. అడుగుతుంటే ఆమె ఏమన్నదంట, ధైర్యం లేనిది ఎవరికండి, మీకంటే మాకే ఎక్కువ ధైర్యం ఉంటుంది, కాకపోతే మేము ఏంటంటే మీకు కండబలం ఉండొచ్చు, మాకు బుద్ధి బలం ఉంటుంది, మీకంటే మాకే ధైర్యం ఎక్కువ ఉంటుంది. ఫస్ట్ ఇప్పుడు కాదండి మాకు ధైర్యము కష్టాలు అన్నీ స్టార్ట్ అయింది. కష్టాలన్నీ ఇప్పటి నుండి మేము అమ్మ కడుపులోను ఉన్నప్పటి నుండి మాకు కష్టాలే ఆడపిల్లలకి. అమ్మ కడుపులో మొలకై పడ్డప్పుడు స్కానింగ్లు తీయించుకుంటారు. ఇరుగోళ్ళు ఇరుగోళ్ళు పొరుగోళ్ళు అందరూ ఓ ఆడపిల్లైనా మగపిల్లగాడు పుడితే బాగుండు అంటారు. కొంతమంది అయితే స్కానింగ్ తీయించుకొని అట్లా అబార్షన్ కూడా చేయించుకుంటారు. అట్లా అక్కడ నుండి మాకు కష్టాలు ఉన్నాయి. అట్లా ఇట్లా అమ్మ కడుపు నుండి బయటపడ్డ తర్వాతకి స్కూలు పోయే విషయంలో, చదువుకునే విషయంలో కూడా ఆడపిల్లకి అంతంత చదివేందుకు ఏదో మామూలు స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూళ్ళలో జాయిన్ చేస్తామంటారు. అప్పుడు మాకంటే కష్టమేం కాదు కదా మీకు. మళ్ళీ చిన్న చిన్నగా చేసి పెద్ద పెరుగుతాం. పెద్ద పెరిగిన తర్వాతకి పెళ్ళి చేసేటప్పుడు కూడా మగవానికి ఎక్కువ భూమి ఉంచి ఆడపిల్లకి తక్కువ ఉండాలన్నట్టుగా మగపిల్లగానికి ఎక్కువ ఉంచి ఆడపిల్లగానికి ఆడపిల్లకి ఏదో ఇంత అంతో ఇచ్చి బయటకు వెళ్ళగొడతారు. వెళ్ళగొట్టిన తర్వాతకి అక్కడ కూడా అంతే. అత్తగారింటికి పోయినాక కూడా అత్త కూడా అమ్మ అత్త ఇద్దరు ఆడవాళ్ళే కదా, కనీసం అత్త అమ్మ ఇద్దరు ఆడవాళ్ళే కాబట్టి ఒకరికి కనీసం తోటి ఆడామని కూడా చూడకుండా తనకి సపోర్ట్ చేయకుండా కొంచెం ఏదైనా పని ఎటమటమైనప్పుడు ఆడపిల్లకి అక్కడ కూడా అత్త నీకు అసలు మీ అమ్మ ఏం పని నేర్పింది నీకు, నీకు పని వచ్చా, నీకు పని చేయడం రావట్లేదు, ఇదేనా మీ అమ్మ నేర్పిందని అక్కడ కూడా ఆడవాళ్ళని తిడుతుంది. ఆ అత్త కూడా కనీసం మరి మీ నాన్నకి ఏమైనా పని నేర్పిందా, మీ నాన్న ఇదేనా నీకు నేర్పించింది అనదు. అక్కడ తోటి స్త్రీనే, తను కూడా ఆడామనే, తను కూడా ఒక అమ్మనే అయినా సరే తను కూడా అమ్మనే తిడుతుంది, అమ్మ ఆడవాళ్ళనే తిడుతుంది. అక్కడ కూడా కష్టమే మాకు. ఎటు చేసి మళ్ళా తర్వాతకి అత్తగారింటికాడ నుంచి బారి నుంచి అట్లా పెరిగి పెద్ద అయ్యి సంసారం లావాదేవీలు చూసుకొచ్చే విషయంలో అటు ఇటు చేసి పిల్లో బీరకాయ అయితే ఆ పిల్లల్ని స్కూల్ పంపించినప్పుడు కూడా సార్లు మేడాలు కొంచెం అటు ఇటు చదువు చెప్పిన పిల్లలకి చదువు రాకపోయినా ఈ భర్త అయినా ఇంట్లో పెద్దవాళ్ళైనా ఇరుగు పొరుగు వాళ్ళైనా ఇంట్లో నువ్వేం చేస్తావు, పిల్లలకు చదువు చెప్పాలి కదా, పిల్లలకు తక్కువ మార్కులు వస్తాయి, నువ్వేం చేస్తావు, ఇదేనా పిల్లలకు నేర్పించింది, నువ్వు ఇంట్లో పిల్లల్ని చూసుకోవాలి కానీ చదువు నేర్పించాలి కానీ అక్కడ కూడా ఆ తల్లికి మాటలే, అక్కడ కష్టాలు ఆడపిల్లకి. మళ్ళీ పిల్లలు పెద్దోళ్ళైనాక ఆ పిల్లలకి పెళ్ళి చేసినాక కూడా అమ్మమ్మ ఉంటే బాగుండు, నానమ్మ ఉంటే బాగుండు, ఆ కొడుకు కొడుకును కానీ కొడుకు పెళ్లి చేసి కొడుకు పిల్లలైనాక కూడా ఆ కొడుకు అనుకుంటాడు, మా అమ్మ వచ్చి నా పిల్లల్ని పట్టుకుంటే బాగుండు, మా అత్తమ్మ వచ్చి నా పిల్లల్ని పట్టుకుంటే బాగుండు, మా నాన్న ఉంటే బాగుండు అని పిల్లలు అనుకో మనవడు మనవరాలు అనుకోవడము, కోడలు కొడుకు మా అమ్మ వస్తే బాగుండు, మన మా అత్తమ్మ వస్తే బాగుండు అని వాళ్ళు అనుకోవడం. అక్కడ కూడా తీరా పెద్ద మనిషి స్థానానికి వచ్చినా కూడా నాన్న వస్తే బాగుండు, నాన్న పట్టుకుంటే బాగుండు అనరు, అక్కడ కూడా అమ్మనే అంటారు. మళ్ళీ మనం ఏమన్నా అమ్మలు ఏమన్నా చీరలు కట్టుకున్నా కానీ ఏమన్నా కొనుక్కొచ్చుకున్నా కానీ పిల్లలు ఏమంటారు, నీకేం తెలుసు, నీకు సెలక్షన్ తెలుసా, ఆ చీర ఏం బాగాలేదు మమ్మీ, అసలు ఆ చీర నీకు సెలక్షన్ రాదు, అసలు అది బాగానే లేదు, అది తీసేయి, నీకు అది వద్దు, నీకు ఇది వద్దు అని పిల్లలు అంటారు. ఆ పిల్లల్ని చిన్నప్పటి కాంచి వాళ్ళని చూసుకొని అన్నీ మంచి చెడులు చూసుకొని ఏది బాగుంటుంది ఏది బాగాలేదు ఇవన్నీ చూసి పెంచింది ఆ తల్లి. అయినా సరే ఇగో అట్లా ప్రతీది భర్త, కొడుకు, అత్త, ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఆడ స్త్రీ జన్మెత్తిన ప్రతి ఒక్కరు ఏలెత్తి చూపడమే. అక్కడ కడుపులో పడ్డ కాంచి కష్టాలు అనుభవిస్తే ప్రాణం పోయేంతవరకు ఆడవాళ్ళకి కష్టమే, అన్ని అవమానాలే. అన్ని కష్టాల నుండి ధైర్యంగా నెగ్గుకొని వస్తుందండి ఆడది. మాకున్న ధైర్యం మీకెక్కడిది? మీకు ఎవరైనా నార్మల్గా మాట అంటే ఇంత మందేస్తారు పోయి ఆ దోస్తులతో ఎంజాయ్ చేసుకుంటారు. మాది అట్లా కాదు. ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని బాధలు వచ్చినా మనసులో పెట్టుకొని ఆలోచించి కుమిలి కుమిలి ఏడ్చి మా కష్టాలల్లో మీ మీ కష్టాలు ఎంత అండి, మేము పుట్టినప్పటి కాంచి చచ్చే వరకు మాకు కష్టాలే. అన్నిటి నుంచి ఎదుర్కొని లాస్ట్ వరకు జీవించే మా కష్టాలలో మీకు చింతాకు మందం కూడా కష్టం ఉండదేమో. మీరు కష్టము మేము అన్ని కష్టాలలో నుంచి కూడా ధైర్యంగా బతికి వచ్చి అందరినీ ఎదిరించి అన్ని కష్టాలు వచ్చినా ఓర్చుకొని అన్ని బాధల నుంచి బయటపడి మేము ధైర్యంగా ఉంటాం చూడండి. మా కష్టం కింద మా ధైర్యం కింద మీది ఎంత అండి. మేము కాకపోతే ఆడవాళ్ళం కదా, కొంచెం అణిగి మణిగి ఇంట్లో అన్నీ సర్దుకొని ఉండడమే బాగుంటుంది. మీతో పాటు మేము ధైర్యంగా ఉండి మీతో పాటు మేము ఈక్వల్గా ఉండాలంటే అది స్వా సమాజానికి చూడడానికి కూడా బాగుండదు. అందుకోసమనే మాకు మేము ఆలోచించుకొని ఇంట్లో ఉన్నంత మాత్రాన మాకు ధైర్యం లేదని కాదు, మేము కష్టం చేయట్లేదని కాదు, మేము ఏదంటే ఏది కాదు, మీకంటే మేమే ధైర్యవంతులము, మీకంటే మేమే ఓపిక కలోళ్ళము. కాకుంటే మీకు కండబలం ఉంటుంది, మాకు బుద్ధి బలం ఉంటుంది. ఎప్పుడూ ఆడవాళ్ళని తక్కువ చేసి మాట్లాడొద్దండి ఎవరైనా సరే, అవునా కాదా? ఈ వీడియో నచ్చినట్టయితే అందరూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అంటే మగవాళ్ళకి ఈక్వల్గా ఆడవాళ్ళని నేను చెప్పను, కాకుంటే బ్రెయిన్ మగవాళ్ళకంటే ఆడవాళ్ళకి ఎక్కువ పని చేస్తుందంట. నేను చాలా దుక్కులో విన్న ఈ విషయాన్ని. లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ కూడా చేయండి. బాయ్.